జగన్మోహన్ రెడ్డి అదృష్టం ఏంటి చెప్పమంటారా? న్యాయమూర్తులకు కానీ దర్యాప్తు సంస్థలకు కానీ ఇతను ఏ కేసులో అరెస్ట్ చేయాలో కన్ఫ్యూజ్ వచ్చేది వాళ్ళకి ఈ గ్యాంగ్ని. ఎందుకంటే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో ఇతను ఉంటాడు, అక్రమాస్తుల కేసులో ఆల్రెడీ ఉన్నాడు, మద్యం స్కామ్లో ఉన్నాడు. ఈ మద్యం స్కామ్ అయిపోయిన తర్వాత సర్వే రాళ్ళు, ఎన్జిటి కేసులు, తర్వాత ఋషికొండది ఎన్జిటి కేసు ఉంటుంది. అది కాకుండా రోజుకు వంద తప్పులు చేశాడు. అసలు ఎన్నాటితోటి వాళ్ళందరూ వరుసగా నిలబడి ఏ కేసులో అరెస్ట్ చేయాలని వాళ్ళు కొట్టుకుంటారు, తొక్కిసలాట అవుద్ది వాళ్ళకి ఇతను అరెస్ట్ చేయడానికి పోలీసు వాళ్ళు. అంత దారుణమైన నేరాలు చేశాడు. నేరమయ ప్రపంచం, నేర స్వభావం, క్రూరమైన బుద్ధి, పైశాచిక మనస్తత్వం. అసలు ఇటువంటి వ్యక్తిని రాజకీయాల్లో మనం భరించి అతను ముఖ్యమంత్రిని చేసామంటే తప్పు అతనిది కాదు, మందే తప్పు. అలా బాబాయిని చంపేయడని తెలిసి కూడా వీళ్ళు ఓట్లు వేయరు కదా, మరి అతను మారాలి, బోరు నమ్మిర్రా బాబు వీళ్ళు అని చెప్పి మారాలి. మారకుండా ఇంకా దారుణంగా వేధించాడు వీళ్ళు. సమాజంలో ప్రతి వర్గాన్ని కలికాడు. అయితే వాళ్ళు అందరూ కలిపి ఒకసారి ఎత్తి అతలు పడేశారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు న్యాయస్థానాల్లో, దర్యాప్తు సంస్థలో ఇతన్ని, ఇతను దండుపాళెం గ్యాంగ్ని, ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా సెకండ్ స్టెప్పే, ఇతని పైన ఇంకా వీళ్ళు ఉన్నారు, అంతఃపురం ఉంది, వాళ్ళని కూడా క్లోజ్ చేయాలి.